Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
February 12వ తారీఖు బుధవారం రోజున magapournami రానుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటిది. అయితే ఈ magapournami రోజున కేవలం ఒకే వారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు 60 నిమిషాల్లో తీరిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎంతటి ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు ఉన్నా, ఎంతటి దరిద్రమైనటువంటి జాతకాన్ని మీరు అంటే దరిద్రమైనటువంటి బాధలను అనుభవిస్తూ ఉన్నా, జాతకరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు magapournami. సాధారణంగా పౌర్ణమి అనేది నెలకి ఒకసారి వస్తుంది. కానీ మాఘ మాసంలో వచ్చినటువంటి ఈ magapournami మాత్రం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ magapournami రోజున చేసేటటువంటి పూజలకి తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ పౌర్ణమి రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు, మనం ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. సాధారణమైనటువంటి పౌర్ణమి రోజుల్లో కంటే కూడా మాఘ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిలు చాలా పవిత్రమైనటువంటివి. ఈ పౌర్ణమిలు అంటే లక్ష్మీదేవికి అలానే పరమేశ్వరునికి, ముఖ్యంగా పరమేశ్వరునికి ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో కష్టాలు లేకుండా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటించాలి. ఈ నియమాలతో పాటు ఈ పౌర్ణమి అంటే magapournami రోజున తమలపాకుతో ఈ పరిహారం చేయాలి. ఖచ్చితంగా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఈ పౌర్ణమి రోజున పాటించేటటువంటి కొన్ని నియమాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మనకు ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యలను తొలగిస్తాయి. ఆర్థికంగా ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా మనం బయటపడవచ్చు. మాఘపూర్ణిమ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. magapournami రోజున చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే ఈ యొక్క పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. ఈ పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమి యొక్క అంటే ఎప్పుడు ప్రారంభమవుతుంది, పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. ఫిబ్రవరి 11 మంగళవారం సాయంత్రం 6:55 వరకు చతుర్థి ఉంటుంది. ఆ తర్వాత పౌర్ణమి గడియలు ప్రారంభమయ్యి ఫిబ్రవరి 12 బుధవారం సూర్యోదయం సమయానికి పౌర్ణమి ఉంటుంది.
ఇక ఈ పౌర్ణమి ఇలా మనకు Fibruary 12 bhudavaram సూర్యోదయం సమయానికి పౌర్ణమి ఉంటుంది. సూర్య సమయం అంటే సూర్యాస్తమ సమయానికి కూడా పౌర్ణమి గడియలున్నాయి. కనుక బుధవారం సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి ఉంటుంది. అందుకే సూర్యోదయం సూర్యాస్తమయం ఉంటుంది. అందువల్ల సూర్యోదయం సమయం ఉన్నటువంటి దానిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటాము. ఇక 2025వ సంవత్సరం magapournami ఫిబ్రవరి 12నే జరుపుకోవడం జరుగుతుంది. కార్తీక మాసం మొత్తం సూర్యోదయానికి ముందే పుణ్య స్నానాలు ఆచరించినట్టే మాఘమాసంలోనూ సూర్యోదయానికి ముందే పవిత్ర నది స్నానాలు చేయాలి అని చెబుతూ ఉంటారు పండితులు. అయితే బ్రహ్మముహూర్తంలో జలాలు అంటే నదులు ఏవైతే ఉన్నాయో బ్రహ్మహత్య సురపాన లాంటి మహా పాతకాలను పోగొట్టే అంటే మనం చేసినటువంటి ఏదైతే పాతకాలు ఉన్నాయో వాటిని కూడా పోగొట్టేటటువంటి పవిత్రంగా మార్చేటటువంటి రోజు magapournami. కనుక ఈ పౌర్ణమి రోజుల్లో తప్పకుండా నదీ స్నానం ఆచరించాలి. ఈ పౌర్ణమి రోజుల్లో నదీ స్నానం ఆచరిస్తే చాలా మంచిది అని శాస్త్రం చెబుతుంది. మకర సంక్రాంతి నుంచి కుంభ సంక్రాంతి వరకు వచ్చేటటువంటి మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర నది స్నానాలు, పుణ్య స్నానాలు అలానే పుష్యమాస శుక్ల పౌర్ణమిలో మొదలైనటువంటి మాఘమాస పౌర్ణమితో పూర్తవుతాయి. చాంద్రమానం అనుసరించే వారికి అమావాస్య నుంచి అమావాస్యకి నెల లెక్క. అయితే సూర్యమానం అంటే అనుసరించేటటువంటి వారికి పౌర్ణమి నుంచి పౌర్ణమికి తెలుగు నెల లెక్క. ఎవరు ఏ విధంగా అనుసరించినా పౌర్ణమి విషయంలో మాత్రం ఎలాంటి గందరగోళం ఉండదు. అందుకే ఒకటి పౌర్ణమిని అందరూ కలిసి జరుపుకుంటారు. అయితే ఈ యొక్క పౌర్ణమి అనేది మాఘమాసంలో వచ్చే పౌర్ణమి అంటే మనకు పౌర్ణమిలు అనేవి సంవత్సరంలో 12 వస్తూ ఉంటాయి. ఈ పౌర్ణమి 12లోకెల్లా కూడా ఈ magapournami చాలా విశేషమైనటువంటిది. ఈ magapournami చాలా ప్రత్యేకతతో కూడి ఉంటుంది. దీనిని మహామాగి అని కూడా అంటారు. ఈ మహామాగి పరమేశ్వరుడికి అతి ప్రీతికరమైనటువంటిది. విష్ణుమూర్తి ఇద్దరికీ ప్రీతికరమైనటువంటిదే. అయితే అందుకే ఈ యొక్క రోజు సముద్ర స్నానం, నదీ స్నానం ఆచరిస్తే విశేష ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ యొక్క పౌర్ణమి రోజున నదుల యందు చివరకు కలిసేటటువంటి సముద్రంలోనే, అందుకే ఈరోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల నదుల్లో స్నానం ఆచరించినట్లే ఫలితం దక్కుతుంది అని పండితులు చెబుతున్నారు. సముద్రుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే నిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా సముద్రపు పరిణయం మాత్రం తగ్గదు. ఎన్నో జీవరాశులు తమలో కలుస్తున్నాయి. పరిణయం పెరుగుతూ స్థిరత్వం సముద్రుడి ధర్మం ఆగది. జడత్వులే అంటే జడత్వులే అంటే పరమేశ్వరుడు. సాగరుడి తత్వం అంత విశిష్టమైనటువంటి సాగరంలో ఏడాదిలో 4 పౌర్ణమిల సమయంలో స్నానం ఆచరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవే ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, magapournami, వైశాఖ పౌర్ణమి. ఈ 4 మాసాల్లో వచ్చేటటువంటి పౌర్ణమి రోజుల్లో అయితే సముద్ర స్నానాన్ని తప్పకుండా ఆచరించాలి అంటున్నారు శాస్త్ర పండితులు. అలానే మనకు ఇలా చేస్తే సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్ సిద్ధిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ప్రవాహ నదుల్లో ప్రవాహ ఎదురుగా నడుము మునిగే వరకు నీళ్ళల్లో నిల్చొని కనీసం అంటే మనం ఎప్పుడైతే నదిలో ఉన్నామో ఆ నదిలో మన నడుము మునిగే వరకు నీటిలో నిలుచొని ఆ తరువాత కనీసం ఒక 48 సార్లునైనా అంటే 48 నిమిషాలైనా స్నానం ఆచరించాలి అని, ఆ స్నానం ఆచరిస్తున్నటువంటి సమయంలో పరమేశ్వరుణ్ణి తలుచుకోవాలి అని, శివ పార్వతులను తలుచుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. ఇది కూడా సూర్యోదయానికి ముందే, సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం వరకు సూర్యకిరణాల్లో విద్యుత్ శక్తి ఏదైతే ఉందో దానిని నదులలో, సాగర జలాలలో తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. వాటికి చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధ విలువలను అనుగ్రహిస్తాడు. దీనిలో ఉండేటటువంటి ఈ యొక్క అద్భుత శక్తులు శరీరంలోకి ప్రవేశించాలి అంటే తిరిగి సూర్యకిరణాలు పడి ఆ శక్తి పరావర్తనం చెందక ముందే స్నానం చేయాలి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి అనేటటువంటి నియమం పెట్టారు. ఇక సముద్రపు నదుల్లో స్నానం ఆచరించే అవకాశం లేకపోతే మీకు మీ యొక్క సమీపంలో ఉండేటటువంటి బావులు, చెరువులు, బోర్ల దగ్గర సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. అలానే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని ఎక్కడ ఆచరించినా కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే గంగేచ యమునేచ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలయాస్మిన్ సన్నిధిం కురు అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఆయా నదుల్లో స్నానం ఆచరించిన, ఇంటి దగ్గర స్నానం ఆచరించిన ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అయితే మాఘమాసం మొత్తం పుణ్య స్నానాలు చేయటానికి వారు నెలలో చివరి 3 రోజులు అయినటువంటి ఈ యొక్క నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా అంత్య పుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే ఈ యొక్క మాఘమాసంలో స్నానం మనస్సులోని మలినాన్ని పోగొడుతుంది, దైవ భక్తిని పెంచుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఇక ఈ magapournami రోజున చేసేటటువంటి కొన్ని నియమనిష్టలు, పాటించే కొన్ని నియమనిష్టలు, పూజలు, పరిహారాల వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా సరే ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నాము, అది అప్పులు అయినా ఆర్థిక అయినా ఇతర ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్నాము అంటే ఆ బాధ నుండి విముక్తిని పొందాలి అంటే దైవానుగ్రహం తప్పకుండా ఉండాలి. ఈ దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయాలి. అది కూడా magapournami రోజున. mandaram ఆకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. mandaram ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. mandaram ఆకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ శక్తివంతమైనటువంటి mandaram akutho magapournami రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన చుట్టూ ఉండేటటువంటి ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దరిద్రాన్ని సైతం తొలగిస్తాయి. mandaram ఆకులో ఉండేటటువంటి ఎన్నో రకాల మంచి ఆయుర్వేద గుణాలు కూడా మనకు ఎంతో మేలుని చేస్తూ ఉంటాయి. ఈ mandaram ఆకు అంటే గణపతికి కూడా చాలా ఇష్టం. mandaram ఆకుతో చేసేటటువంటి పరిహారాల వల్ల గణపతి కూడా ఎంతో మురిసిపోతారు. mandaram ఆకు అంతటి శక్తివంతమైనటువంటిది. మన ఆర్థిక సమస్యలను సైతం తొలగించే శక్తి mandaram ఆకుకి ఉంటుంది. mandaram ఆకు చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క mandaram ఆకుతో మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. mandaram ఆకుతో మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ఆర్థికంగా అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా మన సమస్యలు పూర్తిగా తొలగిపోయి కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన జీవితం అనేది మారిపోతూ ఉంటుంది. అలా మన జీవితం అనేది మారి మనకు నచ్చినట్లుగా ఉండి మన కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు చేతి నిండుగా ఉండి సంపాదించడానికి మార్గాలు తెరుచుకొని ఆరోగ్యంగా ఉండి కుటుంబంతో కలిసి ఉంటే అంతకు మించిన సంతోషం లేదు అనుకుంటూ ఉంటాము. ఇలా మనకు జరగాలి అంటే magapournami రోజున తమలపాకుతో magapournami రోజున mandaram ఆకుతో ఈ పరిహారం చేయండి. mandaram చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandaram చెట్టు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. mandaram చెట్టు యొక్క ఆకులు, పువ్వులు అన్నీ కూడా మనకు శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా కూడా మేలును చేస్తాయి. అయితే ఈ mandaram ఆకు అనేది మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. mandaram ఆకు అనేది ఆర్థిక కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది.
మరి ఈ mandaram akutho మనం ఈ పౌర్ణమి రోజున ఎలా పరిహారం చేయాలి అంటే దీనికోసమని ఒక mandaram ఆకుని తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండేటటువంటి mandaram ఆకుని తీసుకోవాలి. ఆ ఆకుని తీసుకున్న తర్వాత ఆకుని శుభ్రంగా తడి లేకుండా డస్ట్ లేకుండా చేయాలి. ఆ తర్వాత ఆ mandaram ఆకుని ఈశాన్యం దిక్కున ఒక కుబేర ముగ్గుని వేసి, అంటే ఈశాన్యం దిక్కున శుభ్రం చేసి అక్కడ పసుపుతో ఒక ముగ్గుని వేయాలి. పసుపు కుంకుమ కలిపి ముగ్గుని వేయాలి. అంటే పసుపుతో ముగ్గు వేసి కుంకుమను మిడిల్లో పెట్టాలి, మధ్యలో. ఆ తర్వాత ఆ ముగ్గు పైన ఈ mandaram ఆకుని పెట్టాలి. mandaram ఆకు ముగ్గులో ఎందుకు పెట్టాలి అంటే ముగ్గు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. లక్ష్మీదేవిని మనం అంటే ఆహ్వానించాలి అన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా ముగ్గుని మనం తప్పకుండా వేయాలి. ఆ ముగ్గు పైన ఈ mandaram ఆకుని పెట్టాలి. ఈ mandaram ఆకుని ముగ్గు పైన పెట్టిన తర్వాత ఈ ఆకు పైన కొద్దిగా బియ్యాన్ని వేయండి. బియ్యం మనందరికీ తెలిసిందేగా, ధాన్యపు గింజలు. ఈ బియ్యాన్ని mandaram ఆకుపైన వేయండి. ఇలా mandaram ఆకుపైన బియ్యాన్ని వేసిన తర్వాత ఆ బియ్యం పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. రూపాయి కాయిన్ని పెట్టడం వీలు కాని వారు అంటే ఒక దీపాన్నైనా వెలిగించవచ్చు. ఇలా వెలిగించిన తర్వాత ఆ బియ్యంలో మరికొన్ని బియ్యాన్ని కలిపి వాటిని పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి magapournami రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారి దశ ఖచ్చితంగా మారిపోతుంది. ఎందుకంటే magapournami అనేది సామాన్యమైనది కాదు. magapournami చాలా శక్తివంతమైనటువంటిది. magapournami అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది కూడా. ఈ magapournami రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇలా ఆ యొక్క mandaram ఆకు పైన కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన ఒక అంటే మట్టి ప్రమిదను పెట్టి ఇలా చేయండి. ఒకవేళ మీరు దీపం వెలిగించక రూపాయి కాయిన్ని పెడితే ఆ బియ్యంతో పాటు కొన్ని బియ్యాన్ని కలిపి ఆ రూపాయి కాయిన్తో సహా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఐశ్వర్యం నిలకడగా ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. నరదృష్టి అయినా ఘోర పిశాచ అయినా దృష్టి దోషమైన ఏదైనా తొలగిపోయి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఈ నెలలో వచ్చేటటువంటి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి మహామాఘి పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, పరమేశ్వరునికి ఇష్టమైనటువంటిది కనుక ఈ పౌర్ణమి రోజున ప్రత్యేకించి పరమశివుని పూజించాలి. పరమశివుడి ముందు పాలను పెట్టి ఆ పాలలో కొద్దిగా పంచదారను వేసి పాలను పెట్టి ఆ పాలను ఇంట్లో ఉన్నవారు తాగితే గనక అనేక రకాల రోగాలు అంటే రుగ్మతలు ఏవైతే ఉంటాయో మన లోపల, లేదా మనకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక అవి కూడా తొలగిపోతాయి. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. mandaram ఆకు ఖచ్చితంగా మన కష్టాలని తొలగిస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో పాటు గణపతి అనుగ్రహంని కూడా కలిగింపజేస్తుంది. ఇక పరమేశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఈ పౌర్ణమి రోజున పరమేశ్వరునికి అభిషేకం చేయండి. గుడిలో అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.